హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, మీ ముందుకు తీసుకొచ్చేసారండి బ్యూటిఫుల్ కిడ్స్ వేర్ లో షరారా ప్యాటర్న్, అలాగే లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, అండ్ బేబీ బాయ్స్ సంబంధించిన కొత్త కలెక్షన్ అంతా వచ్చేసింది మన ముందుకైతే మగవా ఫ్యాషన్ మాల్ నుంచి. సో గైస్, మగవా ఫ్యాషన్ మాల్ అండి, మీకు ఇప్పటి వరకు I think కొత్తగా చూసే వాళ్ళకి అలా కొత్తగా అనిపిస్తుంది, కానీ ఎప్పటి నుంచో మన ఛానల్ చూసారు, రెగ్యులర్ గా కూడా వీళ్ళ దగ్గర అప్డేట్స్ అయితే మనం ఇస్తూనే ఉంటామండి. అండ్ డిఫరెంట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్, మంచి ఫ్యాబ్రిక్స్ లో, అలాగే అందరూ కూడా అఫోర్డ్ చేసే ప్రైజెస్ లో వీళ్ళ దగ్గర మనకు ఆఫర్స్ ఎప్పుడు ఉండనే ఉంటాయి. అలాగే ఎవ్రీథింగ్ ప్రతి ఐటమ్ పైన 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఇవే కాకుండా అండి, లాస్ట్ టైం మనము రంజాన్ ఉగాదికి సీజనల్ గా ఏ అయితే ఆఫర్స్ పెట్టామో ఆఫర్స్ ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి.
और మోడల్స్
1+1 ఆఫర్స్ కానివ్వండి, అలాగే 999 కి మనకు లాంగ్ లైక్ కాటన్ ఫ్రాక్స్ కానివ్వండి, 999 కి మనకు ప్లాజో సెట్స్ కూడా రన్ అవుతూనే ఉన్నాయి ఇంకా కూడా. అండ్ బేబీ బాయ్స్ లో కూడా యాజ్ it is previous చెప్పిన ఆఫర్స్ అన్ని కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, వచ్చి యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో ఏంటంటే గైస్, ఈ విధంగా మీకు పార్టీ వేర్ ప్లాజో సెట్స్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ కానీ చూపించబోతున్నాను. సో ప్రతి 1000 రూపాయల కొనుగోలు పైన కూడా కూపన్ పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మంత్ 10 వరకు కూడా మనకి ఈ అవకాశం కల్పిస్తున్నారు మగ ఫ్యాషన్ మాల్.
మోడల్
కమలానగర్ లో అయితే ఉంటుంది, ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్స్ అండి, సోనీ విజన్ పక్కన.
కలర్ఫుల్ వస్తుంది.
సో వచ్చి విజిట్ అయిపోండి, కలెక్షన్ స్టార్ట్ అయిపోదాం. మనతో పాటు అయితే kids floor manager Ravi brother అయితే ఉన్నారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అండ్ మీరు కూడా నాతో పాటు జాయిన్ అయిపోండి, ఓకేనా?
రెగ్యులర్ గా మనము ఫ్రాక్స్ చూసాం, మిడ్డీ చూసాం, గాగ్రా చూసాం. అలాంటిది ఇంకా కొద్ది డిఫరెంట్ అనేది గర్ల్స్ అనేది యాడ్ అవ్వాలా. ఇప్పుడు అదే మన సీజన్ ప్రకారం మనం యాడ్ చేసిన ఐటమ్స్ ఏంటంటే ఒకసారి ఫస్ట్ మీకు క్యాటలాగ్స్ అనేది మనం ప్రజెంట్ చేసాం, తర్వాత మీకు ఐటమ్ ఒక క్యాటలాగ్ ఒక ఐటమ్ ప్రజెంట్ చేస్తామండి. ఈ స్టైల్లో మనకి కరాచీ స్టైల్ ఇట్లా కోట్ మోడల్స్ అడుగుతున్నారండి కస్టమర్స్.
అది అంటే బేబీ బాయ్స్ కి, సారీ గర్ల్స్ కి, సారీ గర్ల్స్ కి స్మాల్ సైజ్ లో.
బ్యూటిఫుల్ పీసెస్ గర్ల్స్ కి చూడండి ప్రోడక్ట్స్ కానీ దాని డిజైనర్ వేర్ కానీ ఎక్సలెంట్ పీసెస్ మన దగ్గర అనేది మీరు చూడడానికన్నా అసలు వచ్చి మీరు ట్రయల్ చేస్తే పీసెస్ అనేది మీకు ఒక ఐడియాలజీ వచ్చేది.
అంటే స్మాల్ సైజ్ లో 22 సైజ్ లో.
అందుకని మేము క్యాటలాగ్ కిడ్స్ ఏముంటుంది అంటే వేయాలి, వేస్తే ప్యాటర్న్ అనేది మనకు కనబడుతుంది. ఇలా ఉంటాయండి కలెక్షన్స్ కానీ సేమ్ యాజ్.
బట్ ఇది స్టిచ్చింగ్ డిజైన్ చేసేది కూడా పెద్ద సైజ్ అయితే చేయడం ఈజీ, బట్ ఇంత తక్కువ లైక్ 22 సైజు 16 నుంచి ఉన్నాయి.
ఇంకా 16 సైజ్ నుంచి ఉన్నది మనకు ఆ మోడల్, 16 సైజ్ నుంచి వస్తుంది. Same as same model.
okay, చూడండి guys, ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీకు ప్రైస్ కూడా చూపిస్తానండి. సో 2005 రూపీస్ అండి, ఓన్లీ 2005 రూపీస్ అండి. సూపర్ సూపర్ కలెక్షన్, మంచి పింక్ లో వచ్చేసింది. అలాగే ఫ్యాబ్రిక్ మీరు చూసుకున్నట్టయితే జార్జెట్ అండి, జార్జెట్ పైన సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
Jacket పైన మనకి సీక్వెన్స్ పైన వర్క్ ఇచ్చారండి, ఎంబ్రాయిడరీ.
సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తామండి.
మనకి చూడండి షరారాలోనే ధోతి స్టైల్ చూడండి, హాఫ్ సారీ మోడల్ పీస్ డిఫరెంట్, చిన్న పీస్ 1 ఇయర్ బేబీ నుంచి మనకి 8 ఇయర్స్ వరకు మనకి వస్తుంది అనమాట.
ఓకే, ఇలా ఉంటది.
ఇలా
షరాల నుండి ధోతి మోడల్ ఇది.
అవునండి, సూపర్ పీస్.
బట్ మనము సో మీకు పోస్ట్ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండ్ మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి కలర్స్ అవైలబుల్.
కలర్స్ కూడా కలర్స్ 2 కలర్స్ దీంట్లో మోడల్ బాగుందనేసి 2 కలర్స్ మనం యాడ్ చేస్తాం దాంట్లో.
2135 అండి ప్రైస్ ఈ ప్యాటర్న్. సో ఇందాక బ్రదర్ చెప్పినట్లే ఇలా చూడడం కంటే కూడా పిల్లలకి చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. ప్రతి ఐటెం కూడా మీకు ట్రయల్ చేయండి, బాగా అనిపిస్తేనే తీసుకెళ్ళచ్చు.
మన ఫస్ట్ క్రై మింత్రా స్టైల్లో మనకి టాటా సీలిక్ స్టైల్లో ఉంటాయి కదండి మోడల్స్. కాటన్ బేస్లో కూడా మనకి ఎక్కడ మనకి ఈ టైప్ లేకుండా ఫ్యాబ్రిక్ అనేది కాటన్ బేస్ చేసి ఫుల్ పార్టీ వేర్ లెక్క ట్రై చేస్తాం మనం.
ప్యూర్ కాటన్ లోనా?
రెస్పాన్స్ అనేది చాలా మంచిగా ఉంటుంది పీస్.
ఓకే,
దాంట్లో మనకి కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్, ఎక్కడా లేని కలర్స్,
1745 రూపీస్ అండి ప్రైస్. సో ప్యూర్ కాటన్ లో సో బేసిక్ గా ఈ పర్టికులర్ ఈ సీజన్ కి పిల్లలకి కాటన్ ఎక్కువ ఇష్టపడతారు.
కాటన్ base అండి.
దాంట్లో కూడా పార్టీ వేర్ లో డిఫరెంట్ గా ట్రై చేశారంటే ఇట్లా ఈ విధంగా కోట్ మోడల్ కానీ టాప్, అలాగే దీనిపైన ప్లాజో సెట్స్ అనమాట.
ఫుల్ లుక్ డిఫరెంట్ పీస్ అన్నమాట.
ఇలా షరారా ఇలా
షరారా, ఇది కూడా సేమ్ యాష్ పీస్.
కాటన్ లోనే. సో ప్రైజెస్ మనకు అలా 10% ఇచ్చారా బ్రదర్ డిస్కౌంట్?
డిస్కౌంట్ కొన్ని వాటికి కొన్ని ఉన్నాయండి, కొన్ని బ్రాండెడ్ వచ్చాయి ఈసారి. అంటే కీల్ కిడ్స్ ఏమంటే మనకి కొన్ని బ్రాండ్ వైజ్ గా వస్తాయి, అంటే కంపెనీ వాటి రేటే, దానికి మీరు కంపెనీ దానికి మనం ఏం టచ్ చేసేది అయితే ఏం లేదు.
Okay ఓకే
ఆ మోడల్స్ అనేది మనకి చాలా డిఫరెంట్ అనేది చూడండి, సింపుల్ అండ్ సూపర్ మనకి.
ఓకే. So వీటిలో మనకు సైజెస్
dhoti ఇలా ఇలా చాలా మంది అడిగారు, మనకి ఎక్కడ దొరకవు, ఓన్లీ ఆన్లైన్ చూసి మన సైజ్ డిఫరెన్స్ ఉంటుంది, మనకి ప్రాబ్లం అవుతుంది, ఫ్యాబ్రిక్ కానీ అది కానీ అక్కడ చూపించేది ఒకటి మనకు వచ్చేది ఒకటి అని అంటాం కదా.
క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. అవును,
ఇది చూడండి పీస్ అని
అబ్బా చాలా బాగుంది. ఇందులో పెద్ద సైజ్ వస్తుందా?
626 వరకు వస్తుందండి, అంటే 8 years వరకు సరిపోతుంది.
8 years వరకు.
సేమ్ క్యాట్లాగ్ కన్నా షైనింగ్ గా పీస్ ఉంటుందండి మన దగ్గర క్యాట్లాగ్ ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది. అవును, క్యాట్లాగ్ కొద్దిగా డిమ్ అనిపిస్తుంది కానీ రెగ్యులర్ గా చూస్తే, డైరెక్ట్ గా చూస్తే చాలా షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్. సో ఇది 16 సైజ్ నుంచి 26 సైజ్ వరకు అయితే ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, 2030 రూపీస్ అండి.
ఇది కూడా చూడండి, tie and dye model super piece ఉంది కదా. చాలా అసలు పెద్ద సైజ్ కూడా మనకి అడుగుతున్నారు రెస్పాన్స్ గా.
క్రష్ మోడల్
క్రష్ లో టై డై మోడల్ చాలా మంచి పీస్.
డిఫరెంట్ ఉన్నాయి కలెక్షన్ అంతా కూడా ఈసారి. సో 2375 అండి ప్రైస్ ఇది.
ఇది చూడండి, ఇది కూడా కోట్ మోడల్. అసలు చూడడానికి ఎంత ఇదిగా ఉన్నా కూడా అసలు మోడల్ ఒకసారి మనం వేసామంటే పిల్లలకి మొత్తం సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మొత్తం ఇంపోర్టెడ్ లోనే వచ్చింది అనమాట.
ఓకే, సో పిల్లల బాడీ కూడా కంఫర్ట్ ఉంటుంది అంటారు అయితే.
లుక్ పరంగా కానీ, ఫ్యాబ్రిక్ పరంగా కానీ, ప్రైస్ పరంగా కానీ
ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంది బ్రదర్. సూపర్. ఇది యాక్చువల్లీ లోపలది, పైన కోట్. సో ఇలా ఉంటది. సో చూడండి ప్యాటర్న్ వచ్చేటప్పటికి.
కిడ్స్ కొన్ని వేస్తే పీస్ అందం వస్తుంది అండి పిల్లలకి. వేయాలి, వేసిన తర్వాత ట్రై చూసిన వెంటనే అట్రాక్ట్ లేకున్నా కూడా
2075 అండి ప్రైస్ ఇది. కాంబినేషన్ కూడా సూపర్ సూపర్ గా అయితే ఉంటుంది. సో మీరు ఒక్కసారి చూడండి.
ఎవరే కావాలి.
సో డిఫరెంట్ కలెక్షన్, అలాగే మీకు పిల్లలకి కంఫర్ట్ గా ఉన్న కలెక్షన్ కావాలంటే మాత్రం మీరు ఒకసారి మగ ఫ్యాషన్ మాల్ లో విజిట్ అయిపోండి కిడ్స్ వేర్ సెక్షన్ లో.
కోట్ మోడల్ ఈ టైప్ లో చాలా రకాలు అనేది యాడ్ అయినాయండి మోడల్స్. ఒకసారి కోట్ మోడల్ కానీ ఆ స్టైల్ కానీ
ఇది ధోతి స్టైలా?
ధోతి స్టైల్ అండి,
షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
లైట్ వెయిట్ అనమాట. జల్దీ వేసి ఇప్పుడు సమ్మర్ గా ఉండే దానికి హెవీ ఫ్యాబ్రిక్స్ కన్నా లుక్ కూడా రిచ్ లుక్ కనబడి మనకు వచ్చేసి పిల్లలు కన్వీనియంట్ గా ఉండే విధంగా
ఓకే, పిల్లలకు కూడా కన్వీనియంట్ ఉండాలి. అవును, యాక్చువల్గా కొంచెం డిఫరెంట్ హెవీ వర్క్ వస్తే ఈవెన్ పెద్దవాళ్ళు వేసుకోలేకపోతున్నారు, పిల్లలు ఇంకేం వేసుకుంటారు.
పిల్లలు కూడా ఈ సమ్మర్ దానికి
అవును. సో ఈ డ్రెస్ ప్రైస్ అండి. సో కలర్ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంది.
మీకు ఇది 2205 ఫ్యాబ్రిక్.
2205.
ఇది చూడండి పీస్ మనకు హైలైట్ పీస్ ఇది. రెస్పాన్స్ అనేది చాలా హైలైట్ లుక్ ఉంది.
సో ఇది వచ్చేసి పోస్టర్ ఇందాక చూస్తుంది, ఇప్పుడు రియల్ గా చూద్దాం ఒకసారి. ఆహా, డిజైనర్ పీస్ ఇది.
Super piece,
ఎంత ప్రెటీగా ఉంది బ్రదర్ ఇది.
సూపర్ పీస్. పిల్లలు వేసి సూట్ అవుట్ చేస్తే కనుక హైలైట్ లుక్ వస్తుంది.
2445 అండి ఇది. పైన కూడా చూడండి ఎంత గ్రాండ్ వర్క్ వచ్చిందో మొత్తం అంతా.
సూపర్ డిజైన్, ఫుల్ సాఫ్ట్ క్యారీ విధంగా పిల్లలకి దుప్పటి వేసి వేస్తే కూడా పిల్లలు ఫుల్ చాలా బాగుంటుంది మనకి.
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ హైలైట్ గా ఉంది ఇది. ప్రతి దాంట్లో 26 వరకు సైజ్ ఉన్నాయి మన దగ్గర.
26 వరకు ఉందండి ఆ స్టైల్లో. ఇది కూడా చూడండి మన సమ్మర్ తగ్గట్టుగా రయాన్ ఫాయిల్ వర్క్ లో కూడా మంచి పీసెస్. ఇట్లా కాటన్ లో కూడా మన దగ్గర వెరైటీస్ చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ అన్నమాట.
1685 అండి.
చూడండి ఎంత లుక్ ఉంది. వేస్తే ఇక ప్యాటర్న్ ఇలా ఇలా ఉంటుంది. చూడడానికన్నా వేస్ట్ చేయడానికి సూపర్ గా ఉంటుంది మోడల్. అదే దాంట్లో same cotton ఫీల్.
same cotton లో
పెద్దవాళ్ళకి అడుగుతుంటారు మా పిల్లలకి ఈ టైప్ లో దొరకదా మా స్టైల్లో అనే విధంగా.
1565 బడ్జెట్ లో కూడా మనకు.
సూపర్ ఫ్యాబ్రిక్ సహా మంచి పీస్, సూపర్ క్వాలిటీ.
క్వాలిటీ కూడా హెవీగా ఉంది ఇది. సో గైస్, ఈ ధోతి మోడల్స్ వచ్చేటప్పటికి జస్ట్ ఒక శాంపుల్ చూపించాం అంతే.
ఇంకా ఉన్నాయండి కలెక్షన్ అయితే ఇంకా ఉంది.
ఓకే,
అన్ని చూపించాలంటే మినిమం సుమారు దాదాపు 60 డిజైన్స్ దాకా ధోతి ప్లాజో సెట్స్ ఉంది. ఇంకా వేరే ఐటమ్ ఇంకా చేద్దాం.
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే అన్ని ఐటమ్స్ కూడా కవర్ చేయాలి మనం ఇప్పుడు.
ఇంకా ఇంకా డిఫరెంట్ మోడల్స్ అన్ని మిడ్డీ సెట్స్ అన్ని కొన్ని ఉన్నాయి. ఫ్రాక్స్ కూడా లేటెస్ట్ కొన్ని యాడ్ అయినాయి, అవి కూడా మీకు ప్రజెంట్ చేస్తాం ప్రజెంట్ గా.
ఓకే, నెక్స్ట్ బ్రాండ్ అనమాట.
ఓలా
బ్రాండ్ లో లాంగ్ ఫ్రాక్స్ చూద్దాం, డిఫరెంట్ డిఫరెంట్ బొటిక్ పీసెస్ చూద్దాం.
మిడ్డీ చూద్దాం, లాంగ్ ఫ్రాక్
మిడ్డీలు లాంగ్ ఫ్రాక్స్ రెండునా? Okay, so guys next middies collection అనమాట. ఎంత చిన్నగా ఉంది చూడు పుట్టేది.
వేద్దామా?
ఓకే, ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
Super imported chiffon, pure chiffon,
Imported fabric, చాలా సాఫ్ట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది కూడా. అండ్ మీకు ఇక్కడ చూడండి, బాటమ్ వచ్చేటప్పటికి చక్కగా 2 ఫ్రిల్స్ తో వచ్చేసాయి, మల్టీ కలర్ తో వచ్చిందండి.
చాలా బాగుంది పీస్.
అండ్ ప్రైస్ కూడా మనకు 1860. ఫ్యాబ్రిక్ ఒక్కసారి చూడండి ఒకసారి, మనకు మల్టిపుల్ లేయర్స్ కూడా వచ్చాయి. అండ్ లాస్ట్ లేయర్ మనకు చూడండి సాఫ్ట్ గా ఉంటుంది, పిల్లలకి ఎంతసేపు అయినా వేయచ్చు అనమాట, ఇరిటేషన్ అయితే ఉండదు వాళ్ళకు. అండ్ బేసిక్ గా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది బ్రదర్, పెద్దవాళ్ళకి కూడా ఇలా తీసుకుంటే బాగుంటుంది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
అది ఆ డిజైన్ కుట్టించాలా అడుగుతారు కానీ అది కాన్సెప్ట్ హెవీ అయిపోతుంది ప్రైస్ దానికి. ఆ డిజైన్ ఆ ఫ్యాబ్రిక్ లో చేయాలంటే.
అవును.
కూర్చోండి, కలర్ఫుల్ పీస్
వావ్, చూడండి కదా ఎంత ప్రిటీగా ఉన్నాయో, చాలా మంచి కలెక్షన్.
షార్ట్ మిడ్డీ 3 ఇయర్స్ వరకు వేయచ్చండి. మన వాళ్ళు చాలా మంది వేయడానికి ఇబ్బంది పడతారు. ఏం లేదు, 4 ఇయర్స్ వరకు అయినా షార్ట్ మిడ్డీ వేయచ్చు. ఇది క్యాట్లాగ్ ఉంది.
ఈ మధ్య ఇలా వేసుకోవచ్చు.
మినిమం ఈ పాప దాదాపు 6 to 7 years ఉంటుంది. మన వాళ్ళు వేయరు. అంటే వేస్తే మా మంచిగా ఉంటుంది. షార్ట్ వేస్తే చిన్న పిల్లలకి చాలా అందం ఉంటుంది పీస్.
ఎలాస్టిక్ ఉంది కదా, అవుతుంది మనకి బెల్ట్ కూడా. అండ్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చిందండి, మంచి మంచి కలర్ కాంబినేషన్ లో అయితే. సో సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి 1920 అండి. సో క్రాప్ టాప్ స్టైల్ ఇది, ఇలా ఉంటుంది.
క్యాట్లాగ్ లో కన్నా మీకు
సో ఫ్లోరల్ పైన వచ్చేటప్పటికి కంప్లీట్ గా మనకు మిర్రర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ప్రైస్ ఒకసారి, ప్రైజెస్ అన్ని ఆల్మోస్ట్ రీజనబుల్ ఉన్నాయి బ్రదర్, 2870.
రీజనబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది, ప్రైస్ కూడా మంచి రీజనబుల్.
అండ్ ప్రతి ఐటమ్ పైన కూడా మనకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో మీరు ఏది తీసుకున్నా 10% డిస్కౌంట్ ఉంటుంది, మగవాళ్ళు ఏ ఫ్లోర్ లో అయినా సరే. సో ఈసారి కిడ్స్ కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంది, బట్ కానీ ఈసారి చాలా డిఫరెంట్ గా అనమాట. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, ఎక్సలెంట్ గా అయితే వచ్చేసాయి అన్నట్లు ఇంకా. అండ్ ఇవే కాకుండా ఫ్రాక్స్ లో కూడా, సో పార్టీ వేర్ ఫ్రాక్స్ అనమాట. బా
ఒక వైట్ వేస్తుంది,
చూడండి ఎలా ఉందో చూడండి ఒకసారి. సీక్వెన్సీ వర్క్ నెట్ లో పార్టీ వేర్ అన్ని బర్త్డేస్ కి, ఇలా ఏదైనా ఫంక్షన్స్ కి, రిసెప్షన్స్ కి అలాంటి టైంలో మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాము. సో ఇలా డిఫరెంట్ ఫ్రాక్స్ అయితే వచ్చేసాయండి. 2-3 థౌసండ్ రూపీస్ లో వస్తుంది అనమాట ఫ్రాక్ ఇది. అది కూడా సేమ్ అదే రేంజ్ వస్తుంది, సేమ్.
సేమ్ అదే రేంజ్.
సో
ఇంకోటి కూడా ఒక ఆర్టికల్ ఉందండి. మీరు పీస్ చూడండి, చూడడానికన్నా వేస్తే
ఇలా వస్తుంది మొత్తం ఫ్లవర్స్ తో. ఇది చూడండి. ఓకే, వైట్ లోనా
ఫస్ట్ మోడల్ ఇంపోర్టెడ్ లో చూడండి పీస్.
ఇంపోర్టెడ్
ఎవరికి
బ్రాండ్ లో ఇది.
మన పరిలో రెగ్యులర్ బ్రాండ్ ఉంది.
జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నామండి. సో ఇంకా బోల్డ్ అండ్ కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర, లైక్ మగవా ఫ్యాషన్ మాల్ లో కిడ్స్ ఫ్లోర్ లో ఒక్కసారి చూడండి. డెఫినెట్లీ మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కానివ్వండి, ఏ సీజన్ లైక్ మీకు పిల్లలకు సంబంధించినవి స్మూత్ ఫ్యాబ్రిక్ లో కావాలన్నా, ఈ విధంగా గ్రాండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలన్నా, అండ్ స్కర్ట్స్ మోడల్ బాగా ట్రెండింగ్ లో ఉన్న మోడల్స్ కావాలన్నట్లయితే డెఫినెట్లీ మీకు ఈ వీడియో ఒక రెఫరెన్స్ లాగా ఉంటుంది, వచ్చి షాప్ చేసుకోండి. అండ్ ప్రైజెస్ కూడా మీకు కంపేర్ చేసుకున్నట్లయితే మనం ఇక్కడ వచ్చే ఫ్యాబ్రిక్ కి ఇక్కడ మనం వేసిన ప్రైస్ కి డెఫినెట్లీ వర్తబుల్ ఉంటుంది. అలాగే మీకు కంపల్సరీ మీ సాటిస్ఫాక్షన్ తోనే వెళ్తారు అన్నట్లు. ఇంకా వచ్చి షాప్ చేసుకుని మగ ఫ్యాషన్ మాల్ రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ కమలానగర్ లో అయితే ఉంటుంది. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.